ఓం శ్రీరామ శరణం మమ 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 శరణం మమ శ్రీరామ శరణం శ్రీరామ శరణం. ఓం శ్రీ సీతారామ శ్రీరామ ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి భాగవతం పదకొండవ స్కంధము పదిహేడవ అధ్యాయము. శ్రీనిధి.
జై శ్రీరామ్ స్వామి. జై శ్రీరామ్.
శ్రీనిధి వినిపించటం లేదు.
ఆ, ఇప్పుడు వినిపిస్తుంది స్వామి. జై శ్రీరామ్ స్వామి.
పదిహేడో అధ్యాయం చదవండి.
స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. పదిహేడవ అధ్యాయము సంధ్యావందన విధానము. శ్రీ నారాయణ భగవానుడిట్లనెను: శ్రీ గాయత్రిలోని పాదములను విడివిడిగా జపించినచో బ్రహ్మహత్యాది పాతకములు తొలగును.
పాదములతో కలిపి ఒకే మారు జపించిన బ్రహ్మహత్య కలుగును. పాదములు కలిపి గాయత్రి జపము చేయు బ్రాహ్మణులు నూరు కోట్ల కల్పముల వరకు తలక్రిందులుగా పడి ఉందురు. సువ్రత, పలు ధర్మశాస్త్ర పురాణములందును ఇతిహాసములందును ఏక ప్రణవ సంపుటముగా ఆరు ప్రణవముల సంపుటముగా గాయత్రిని జపించవలయునని కలదు. గాయత్రిని పంచ ప్రణవములు సంపుటముగా చేసి జపించవలయునను అనుశాసనము కలదు. గాయత్రినెంత జపము చేతురో అందులో ఎనిమిదవ వంతు తురీయ గాయత్రి జపించవలయును. అటులుపాసించిన బ్రాహ్మణుడే ఉత్తముడు. అతడే దేవీ సాయుజ్యమందును. దానికి భిన్నముగా జపించినచో అంతయు నిష్ఫలమగును. ఊర్ధ్వరేతస్కులు గాయత్రిని ఆరు ప్రణవములు చేర్చి జపించవలయును. బ్రహ్మచారి, గృహస్థుడు, మోక్షార్థి వీరోంకారము గల తురీయ పాదమును కూడా జపించవలయును. గాయత్రి నాల్గవ పాదము పరోరజసే సావదోం దానిని సాంగముగా జపించిన ఫలప్రదమగును. ఇప్పుడు తురీయ పాద ధ్యానము తెలుపుదును వినుము. చిదానందమగ హృదయమందు దివ్య కమలము వికసించియున్నది. సూర్యచంద్రాగ్నుల రూపమైన ప్రణవమందు దివ్య పీఠముగా విలసిల్లుచున్నది. అచలము, పరమము, సూక్ష్మ జ్యోతి, గగనసారమునగు సచిదానంద స్వరూపము నాకు ఆనంద బ్రహ్మమును కూర్చుగాక. ఈ తురీయ పాదమునకు త్రిశూలము, యోని, సురభి, అక్షమాల, లింగము, అంబుజము, మహాముద్ర అను ఏడు ముద్రలు ప్రదర్శించవలయును. రాగారుణ సంధ్యయే గాయత్రి, సచిదానంద స్వరూపిణి. బ్రాహ్మణుడు ప్రతినిత్యమట్టి సంధ్యను పరభక్తితో జపించవలయును. ధ్యానింపబడు దేవతను పంచోపచారములతో పూజించవలయును. లం పృథివ్యాత్మనే గంధం సమర్పయామి నమో నమః. హం ఆకాశాత్మనే పుష్పం సమర్పయామి నమో నమః. యం వాయవ్యాత్మనే ధూపం సమర్పయామి నమో నమః. రం అగ్నితత్వాత్మనే దీపం సమర్పయామి నమో నమః.
వం అమృతతత్వాత్మనే నైవేద్యం సమర్పయామి అని నైవేద్యమర్పించవలయును. యం రం లం వం హం అని భక్తి పుష్పాంజలి దేవికి సమర్పించవలయును.
ఇట్లు పూజా విధి జరిపి పిదప ముద్రలు ప్రదర్శించవలయును. మొదట గాయత్రీదేవిని హృదయములో ధ్యానించి పిదప మెల్లమెల్లగా మంత్రజపము చేయవలయును. అప్పుడు తల మెడ కదలరాదు, పండ్లిగిలింపరాదు. నూట ఎనిమిది సార్లు కానీ ఇరువది ఎనిమిది మార్లు కానీ కనీసము పది సార్లు కానీ జపము చేయవలయును. అంతకు తక్కువగా నెప్పుడును చేయరాదు. ఆ తర్వాత ఉత్తమే శిఖరే జాతే అను ననువాకముతో గాయత్రిని ఉద్వాసన చేయవలయును. గాయత్రి జపమెప్పుడును నీటి మధ్యముండి చేయరాదు. ఏలన కొందరు మహర్షులు గాయత్రిని అగ్నిముఖిగా తలంతురు. సురభి, జ్ఞానము, శూర్పము, కూర్మము, యోని, పంకజము, లింగము, నిర్వాణము నను ఎనిమిది ముద్రలను జపము చివర ప్రదర్శించవలయును. ఈ జపమందు స్వర వ్యంజనములు పదములను సరిగా నుచ్చరించనిచో కశ్యప ప్రియవాదినియగు gayatriDevi దానినంతైను క్షమించుమని క్షమాపణము కోరుకోవలయును. నారద మహర్షి తర్వాత గాయత్రి తర్పణమాచరించవలయును. దానికి గాయత్రి ఛందము, విశ్వామిత్రుడు ఋషి, సవిత దేవత. తర్పణమున వినియోగమని పలుకవలయును. ఓం భూః ఋగ్వేద పురుషం తర్పయామి. ఓం భువః యజుర్వేద పురుషం తర్పయామి. ఓం సువః సామవేద పురుషం తర్పయామి. ఓం అథర్వేద పురుషం తర్పయామి. ఓం జనః ఇతిహాస పురాణ పురుషం తర్పయామి. ఓం తపః సర్వాగమ పురుషం తర్పయామి.
ఓం
ఓం సత్
ఓం సత్యం సత్యలోకాఖ్య పురుషం తర్పయామి. ఓం భూ భూర్లోక పురుషం తర్పయామి. ఓం భువః భువర్లోక పురుషం తర్పయామి. ఓం సువః సువర్లోక పురుషం తర్పయామి. ఓం భూ
ఏకపదాం గాయత్రీ తర్పయామి. ఓం భువః ద్విపదాం గాయత్రీం తర్పయామి. ఓం స్వః త్రిపదాం గాయత్రీం తర్పయామి. ఓం భూర్భువస్సువః చతుష్పదాం గాయత్రీం తర్పయామి. ఆ పిదప ఉషస్సుకు, గాయత్రికి, సావిత్రీదేవికి, సరస్వతీదేవికి, వేదమాతకు, పృథివికి, అజకు, కౌశికి, సాంకృతికి, సార్వజితికి వీరందరికీ తర్పణమాచరించవలయును. అనంతరము శాంతి కొరకు జాతవేదసే సునవామ అను మంత్రము చదవవలయును. సుధీమణి అయిన వాడు శాంతి కొరకు మానస్తోకే తనయే మంత్రము గాని, త్రయంబకం యజామహే మంత్రము గాని ఉచ్చరించవలయును. శాంతికి తచ్చంయో మంత్రమునుచ్చరించవలయును. అతో దేవా అను రెండు మంత్రములతో సర్వాంగములు తాకవలయును. పిదప శ్యోనా పృథివీ మంత్రముతో భూమికి నమస్కారము చేయవలయును. పిదప బ్రాహ్మణుడు తన గోత్ర ఋషి నామములు గల ప్రవర చెప్పి నమస్కరించవలయును. ఈ విధముగా ప్రాతకాలమందలి సంధ్యావందనము విధించబడినది. సంధ్యావందనము ముగిసిన పిమ్మట అగ్నికార్యమాచరించవలయును. అటు పిమ్మట సావధాన చిత్తముతో పంచాయతల పూజ సలుపవలయును. భవానీమాత, మహాశివుడు, గణపతి భగవానుడు, సూర్యదేవుడు, శ్రీ మహావిష్ణువు వీరిని అర్చించవలయును. వ్యాహృతులు గల పురుష సూక్తముతో గాని, శ్రీదేవ మూల మంత్రముతో గాని, హ్రీశ్చతే అను మంత్రముతో గాని నిశ్చల చిత్తముతో పంచాయతన పూజ జరుపవలయును.
భవానీ, శివభగవానుడు, గణపతి దేవుడు, సూర్య భగవానుడు, శ్రీ మహావిష్ణువు వీరిని అర్చించవలయును. వ్యాహృతులు గల పురుష సూక్తముతో కాని, శ్రీదేవి మూలమంత్రముతో కాని, హ్రీశ్చతే అను మంత్రముతో కాని నిశ్చల చిత్తముతో పంచాయతన పూజ జరుపవలయును. మధ్యను భవానీదేవిని, ఈశాన్యమున విష్ణు భగవానుని, ఆగ్నేయమున పరమశివుని, నైరుతిలో గణపతిని, వాయవ్యమున సూర్య భగవానుని ఉంచి అర్చింపవలయును. ఇది దేవతలను ప్రతిష్ఠించు క్రమ పద్ధతి. పురుష సూక్త మందలి పదారు మంత్రములతో పదారు విధముల పూజలు చేయవలయును. మునుముందు శ్రీ భవానీదేవి నర్చించి పిదప తక్కిన దేవతలను క్రమముగా నర్చించవలయును. ఏలన శ్రీదేవి పూజ కన్నా మిన్నయైన పుణ్యభాగ్యము మరి ఒకటి లేదు. అందుకొరకే సంధ్యలందు తప్పక సంధ్యావందనము చేయుమని శృతులు పలుకుచున్నవి. అక్షతలతో శ్రీ మహావిష్ణుని, శ్రీ తులసితో గణపతి భగవానుని, గరికతో దుర్గాదేవిని, మొగలి పువ్వుతో మహాశివుని ఎన్నడూను పూజింపరాదు. మల్లియలు, జాతి కుసుమములు, కుటజములు, పనసలు, కింసుకములు, వకుళము, మొల్ల, లొద్దుగు, శింసుప, అపరాజిత, బంధూకము, అగస్యము, మదంతము, సింధువారము, పలాశము, దూర్వాంకురము, మారేడు దళములు, కుశ, శల్లకి, మాధవి, జిల్లేడు, మందారము, మొగలి, కర్ణికారము, కదంబము, పున్నాగము, చంపకము, యూధిక, తగరము మున్నగు మేలైన పూలు శ్రీదేవికి ప్రీతిపాత్రములైనవి. నూగుల నూనెతో నేతితో దీపారాధన చేసి దేవికి అగరు ధూపము సమర్పించవలయను. ఈ విధముగా దేవతల పూజలు సలిపి పిదప తనకిష్టమైన మూలమంత్రమును జపించవలయను. ఈ విధముగా తెలిసినవాడు పూజలు ముగించుకుని పిదప వేదాధ్యయనమొనరించవలయను. ఆ పిమ్మట తన వృత్తికి తగినట్లు తల్లి, తండ్రి, గురువులు, పోష్య వర్గములను నియమపూర్వకముగా శ్రద్ధగా తెలివితో మూడవ జామున పూజించి సేవించవలయను. ఓం ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి పదునకొండవ స్కంధమున పదునేడవ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.